కొల్లేరు అంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం. కొల్లేరు అంటే కొంగలు, కొల్లేరు అంటే వలస పక్షులకు ఆవాసం, కొల్లేరు అంటే మత్స్య సంపద. కానీ ఇదంతా గతం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వలస పక్షుల రాక తగ్గిపోయింది. చేపల చెరువుల కారణంగా ఆహ్లాదకరమైన వాతావరణం మాయమైపోయింది. ఇప్పుడు ఏకంగా చేపలు కూడా కొల్లేటిలోకి రాకుండా ముఖం చాటేశాయి.
ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మంచినీటి సరస్సుల్లో ఒకటి కొల్లేరు. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో లక్షలెకరాల్లో ఈ సరస్సు విస్తరించుంటుంది. ఎగువను కురిసిన వర్షాలకు నిన్న మొన్నటి వరకు బీటలు వారిన కొల్లేరు నేల వరద నీటితో కడుపు నింపుకుని పచ్చగా కళకళ్లాడుతోంది. ఇది కంటికి కనిపిస్తోందందం. కాని కొల్లేరు వాసులు మాత్రం బరువెక్కిన గుండెలతో రోజులు గడుపుతున్నారు. ఇక్కడి లంక గ్రామాల ప్రజలకు సహజ సిద్ధంగా చేసుకునే చేపల వేటే జీవనాధారం. ఇప్పుడు చుట్టూ నీళ్లున్నా చక్కటి చేప ఒక్కటి కూడా వలకు దొరక్క అల్లాడిపోతున్నారు. నిండు కుండలా కనిపిస్తున్న జలాశయంలో సహజ సిద్ధంగా పెరగాల్సిన చేపలు మాయమైపోయాయి. సహజ సిద్ధంగా కొల్లేరులో జరిగే వేటలో లభించే చేపలు తీసుకురావడం, వాటిని అమ్మడంలో కొల్లేరు మహిళల్ది పెద్ద పాత్ర. కానీ ఇప్పుడు కొల్లేరులో చేపలు కరువయ్యాయి. 4-5 గంటలు వేటాడినా గుప్పెడు చేపలు దొరకడం లేదని కొల్లేరు మత్స్యకారులు అంటున్నారు.
ఎన్ని 4 గంటలకు వెళ్ళామండి. 4 గంటలకు వెళ్తే 3 గంటలు చూస్తున్నాం. 3 గంటలు చూసినా ఎన్ని 70 మామూలు ఒగ్గాను. 70 మామూలు ఒగ్గినా అందులో ఏ ఒక్క మట్ట కూడా దొరికింది. ఏ దేనికి వస్తుంది, దేనికి చాలదు. ఎక్కడి నుంచో ఇప్పుడు 3-4 కిలోమీటర్లు వస్తున్నాం బండి వేసుకుని. ఆ పెట్రోల్ ఖర్చు కూడా వస్తలేదు. గతంలో బాగుండేదండి. గతంలో ఎట్టా నీళ్ళు వచ్చినాయి అంటే 500 600 ఎట్టాగ చేపలు దొరికాయి. ఇప్పుడు ఏం లేవు. ఈ సంవత్సరం మట్టుకు బాగా అన్యాయం అయిపోయిందండి.
తెల్లవారుజామున 3 గంటలకు బొగ్గుగని కార్మికుల్లా తలకు లైట్తో కొల్లేరులోకి వెళితే కనీసం 100 రూపాయలు విలువ చేసే చేపలు దొరకని పరిస్థితి ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది.
గతంలో 2000 3000 రూపాయల చేపలు పడేయండి. ఇప్పుడు కొల్లేటిలోకి కంపెనీ రావటంలో వాసన వచ్చేసి చేపలు చనిపోయి 100 రూపాయల చేపలు కూడా దొరకట్లేదండి. మాకు మామూలు చేసుకోవాలంటే 15,000 20,000 ఖర్చు అవుద్ది. ఇప్పటికి సగం రోజులు అయిపోయినాయి అంటే ఒక 2-3 వేల రూపాయల చేపలు కూడా పడలేదండి. మొత్తం మీద చాలా దుర్భరంగా ఉంది మా జీవితాలు. వరద నీళ్ళు వచ్చిన తర్వాతే ఆ చేప కూడా పోయిందండి. ఎటు వెళ్ళిపోయిందో తెలీదు. ఇంక చేపలు ఈ సంవత్సరం చేపలు పడే విధానం కూడా లేదు. ఒక మనిషికి వచ్చి 2000 3000 తీసుకుని సంవత్సరం పోయిన సంవత్సరంలో 2000 3000 పడి ఇప్పుడు 100 రూపాయలు కూడా పడట్లేదు. మేము 3 గంటలకు వెళ్తామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి 7 అవుతుంది. ఈ 4 గంటలు మేము పడవ తోగుతూనే ఉండాలి. అయినా 100 రూపాయలు కూడా పడట్లేదు. చాలా దారుణంగా ఉంది కొల్లేరు పరిస్థితి. ఎప్పుడన్నా వరద వచ్చినప్పుడు కింద నుంచి ఎక్కటమే చేప ఉప్పుటేరు నుంచి. ఇప్పుడు అది కూడా లేదు. ఈ తోకల్లో అవి కట్టేసి ఆ వచ్చే చేపను కూడా రానివ్వకుండా ఆపుతున్నారు.
గతంలో జలాశయాలు, కొల్లేరు నదుల్లో చేప పిల్లలు వదిలేవారు. వరదల సమయంలో అవి కొల్లేరుకు చేరుకునేవి. కానీ 2006 తర్వాత కొల్లేరులో చేప పిల్లలను వదల్లేదని ఇక్కడి ప్రజలు చెప్తున్నారు. మరోవైపు కొల్లేరులో పెరిగిన దయ్యం చేపలు సహజ చేప జాతులను ఆహారంగా తీసుకోవడంతో చేపల కొరత ఏటా తీవ్రమవుతోంది.
నీళ్ళైతే వచ్చినాయి. కొల్లేటిలో చేప వచ్చిందో రాలేదో తెలుస్తలే. ఏ చూడు రూపాయి చేపలు తేలా. మా బతుకు జీవనాధారం ఎట్లాగో కూడా తెలుస్తలే.
చేప ఏం వచ్చినా గుడ్డెడుతుంది. ఎడితే అది దెయ్యం చేప అంటారు, కొత్త రకం చేప. అది వచ్చి మొత్తం గుడ్డుని కానీ చిన్న చిన్న పిల్లల్ని కానీ కొట్టేస్తుంది, మొత్తం నాశనం చేసేస్తుంది. వలలు కానీ ఏవి కట్టుకున్నా సరే చింపేస్తుంది తప్ప ఏం ఉండట్లే. మా ఊళ్ళో పడినా సరే మొత్తం నాశనం చేసేస్తుంది మా ఊళ్ళని. ఇక దాన్ని అంతరించడానికి ఏం లేదు మాకు. ఇక ఇలాగే వాటిని పడతా ఉంటాం, అవి తీసుకుంటూ ఉంటాం. రూపాయి పాప పడితే ఇక అమ్ముకుంటామే.
కొల్లేరు ప్రక్షాళన సమయంలో ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని అప్పట్లో నేతలు చెప్పారు. అక్రమ చెరువులు తొలగించినా రైతులకు ముంపు తప్పడం లేదు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పర్యాటక ప్రాంతాల అభివృద్ధిపై ఆన్లైన్లో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తోంది. ఇందులో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కొల్లేరు అభివృద్ధి విషయంలో అభిప్రాయాలు వెల్లడిస్తే కొల్లేరుకు ప్రచారం పెరిగి పర్యాటకంగా అభివృద్ధి జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఉదాహరణకి చెప్పాలంటే యూరప్లో వెనీస్ అనేటువంటి ప్రదేశాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా మన కొల్లేరుకి దానికి ఏమాత్రం కూడా తేడా ఉండదు. కారణం ఏంటి, ఆ వెనీస్ కూడా చుట్టూ వాటర్ ఉండి కేవలం మధ్యలో ఐలాండ్ కింద కొన్ని బిల్డింగ్స్, కొన్ని ప్లేసులు ఉంటాయి. దానికి వెళ్ళాలంటే ఫ్లైట్ దిగి వాళ్ళు చేసినటువంటి పడవల్లో తీసుకెళ్ళి అక్కడ ఉండి మెల్లి మెల్లి పడవల్లోంచే రోడ్డు మీద దింపుతారు. దాదాపు ఇక్కడ కొల్లేరును చూసినప్పుడు కూడా అటువంటి పరిస్థితే ఉంటుంది. కానీ ఈరోజు వెనీస్కి ప్రపంచం మొత్తం మీద కనీసం రోజు కొన్ని లక్షల మంది వెళ్తారు. అంతటి ప్రాచుర్యం తీసుకోవడానికి కారణం ఏంటంటే కేవలం పబ్లిసిటీ. ఇటువంటి పబ్లిసిటీ లేకపోవడం వల్లే దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, కొన్ని ప్రదేశాలు పర్టికులర్గా మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చూసుకుంటే కనుక ఇటు కొల్లేరు కానీ, లేకపోతే కానీ ద్వారకా తిరుమల కానీ, లేకపోతే పేరుపాలెం బీచ్ కానీ, ఇటువంటివన్నీ కూడా గోదావరి గట్టున అనేక ప్రదేశాలు. ఆ విధంగా కూడా ప్రభుత్వాలు దీని మీద కనుక కాన్సన్ట్రేట్ చేసి నిజంగా కనుక కేంద్ర ప్రభుత్వం ఒకసారి దృష్టి తీసి ఈ కొల్లేరు ప్రాంతానికి కనుక విపరీతమైనటువంటి ఆర్థిక పరిపుష్టికి తీసుకొచ్చి టూరిజం మీద కనుక కాన్సన్ట్రేట్ చేస్తే మనకు వచ్చే ఆదాయం బహుశా ప్రపంచంలో ఏ దేశానికి రావు.
రామిలేరు, తమ్మిలేరు, బుడమేరు, కృష్ణా, గోదావరి జలాలు కొల్లేరులో కలుస్తాయి. దశాబ్దాలుగా వరదలతో పాటు వస్తోన్న పారిశ్రామిక వ్యర్థాలు, విజయవాడ ఆటోనగర్ మురుగు, పంట కాలువల్లో కలిసే విష రసాయనాలతో కొల్లేరిప్పుడు కాలుష్యానికి కేంద్రంగా మారింది. దీంతో గతంలో కనిపించే ఎన్నో రకాల చేపలు ఇప్పుడు కనిపించకుండా పోయాయన్నది ఒక వాదన.